హలో అందరికీ. నాకంటూ ఒక Sunday నా కోసం స్పెండ్ చేస్తానని అయితే నేను ఎప్పుడు అనుకోలేదనమాట. అలాంటిది ఈరోజు నా కోసం నేను స్పెండ్ చేశాను Sunday. చాలా హార్ట్ఫుల్గా స్పెండ్ చేశాను అనమాట. ఎలా అంటే, సో అతడు సినిమాకండి మా హస్బెండ్ టికెట్లు అయితే బుక్ చేశారనమాట వన్ డే ముందే. ఇంక నాకైతే ఒక ఫ్యాన్గా ఇంతకంటే ఏముంటే చెప్పండి నాకు. సో నేనైతే అతడు సినిమా ఫస్ట్ రీ రీ రిలీజ్ చూడడమే ఫస్ట్ అనమాట. ఇంతకుముందు ఎప్పుడు నేను అంతకుముందు ఫస్ట్ రిలీజ్ అప్పుడు కూడా నేను చూడలేదు. ఇంకా మేమైతే షో కంటే ముందే థియేటర్కి వచ్చేసామని చెప్పేసి ఇంకా బయటకు వచ్చి కొంచెం జ్యూస్ తాగి చిల్ అయ్యి థియేటర్ లోపలికి వెళ్దామని చెప్పేసి అయితే బయటకు వచ్చాము. ఇంకా జ్యూస్ అయితే తాగేసాము. అసలు మేము థియేటర్కి లోపలికి వెళ్తూ ఉంటే ఎంతమంది ఉన్నారండి బాబు, మహేష్ బాబు ఫ్యాన్స్ అయిన వీళ్ళందరూ. అసలు రీ రిలీజ్ సినిమాకు కూడా ఇంతమంది వస్తారని అయితే నేనైతే అస్సలు అనుకోలేదు. థియేటర్ అంతా ఖాళీగా ఉంటుందేమో అనుకున్నాను, కానీ చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు మహేష్ బాబు కానీ అర్థమైంది నాకు. ఇంకా థియేటర్లో అండి అసలు టైటిల్ పడుతుంటే మహేష్ బాబు ఇలా వస్తూ ఉంటే అసలు ఈలలు గోలలు ఏమన్నా ఉందా సినిమా. అసలు అసలు సినిమా ఒక ఫ్యాన్గా ఈ విధంగానే సినిమా చూడాలని అయితే నాకైతే అనిపించేసింది అనమాట. అంతమంది గోల చేస్తూ ఉంటే అసలు ఎంత ఎంజాయ్ చేశానంటే నేను కూడా సినిమాని. అసలు త్రీ అవర్స్లో సినిమా అయిపోతే నేను ఫస్ట్ టైం అప్పుడే సినిమా అయిపోయిందని ఫీల్ అయ్యాను అనమాట. అసలు ఎప్పుడు ఇంకెప్పుడు అయిపోతుందా సినిమాని ఎదురు చూస్తే నేను ఫస్ట్ టైం అప్పుడు ఇంత తొందరగా సినిమా అయిపోయిందని అనిపించింది. అంత హార్ట్ఫుల్గా ఎంజాయ్ చేశాను నేను సినిమా మూవీని అయితే. ఇంకా ఆ తర్వాత మేము బయటకైతే వచ్చేసాం. థియేటర్ నుంచి బయటకైతే వస్తే పక్కనే రెస్టారెంట్ ఉంటే ఇంకా రెస్టారెంట్ డిన్నర్ చేసుకుని వెళ్ళిపోదామని చెప్పేసి సిల్వర్ గ్రాండ్ రెస్టారెంట్ అయితే ఉందన్నమాట. అందులోకైతే వెళ్ళిపోయాము. సో నేనైతే నాన్ వెజ్ తినను, శ్రావణ మాసం కాబట్టి. ఇంకా మా హస్బెండ్ అయితే తన కోసం అయితే చికెన్ స్టార్టర్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నారు. ఇంకా నా కోసం అయితే కాజు బిర్యానీ అయితే ఆర్డర్ చేశారనమాట. ఇంకా కాజు బిర్యానీ తినేసి, ఇంకా కాజు బిర్యానీ కూడా చాలా టేస్ట్గా ఉండిందండి. ఇంకా కాజు బిర్యానీ తినేసి మేమైతే ఆటో బుక్ చేసుకుని ఇంటికైతే వచ్చేసాము. ఇదండి నా Sunday మినీ వ్లాగ్.